ఏదులాపురం మున్సిపాలిటీ ఎన్నికల ప్రక్రియకి సంబంధించి ప్రచారం జోరందుకుంది. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ముప్పై రెండు డివిజన్లో అందరూ కూడా ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సాయి గణేష్ నగర్లో ఉన్న ఇరవై రెండవ డివిజన్కి చెందినటువంటి కొనకళ్ళ సురేష్ ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మనతో మాట్లాడేందుకోసం తన ఎన్నికల ప్రచార స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగిన నేపథ్యంలో తన యొక్క ఆశయాలు ఏంటి మన మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా సురేష్ గారు, శుభాకాంక్షలు. ఎలా ఉంది సార్ ప్రచారం?
చూడండి,
ప్రజల్లో ప్రజల్లో పబ్లిక్లో ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
ప్రచారం విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. ప్రజలందరూ నా తరపునే ఉన్నారు. ప్రజలందరూ నాకే బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా ఈ సాయినగర్ సాయి గణేష్ నగర్ అభివృద్ధి కోసం నేను ఎంతో కృషి చేస్తున్నా. కొన్ని రాజకీయ పార్టీలు కూడా అండదండలు తీసుకున్నా. టికెట్ కూడా నేను నాకు ఇమ్మని బ్రతిమలాడాను. కానీ ఒక బీసీ అభ్యర్థినైనందున నన్ను తక్కువగా ప్రజాదరణ ఉన్నదేమో అనే ఒక అనుమానంతో, లేదు డబ్బు లేదు ఇతని దగ్గర, డబ్బు పంచలేడు అనే ఒక నమ్మకంతో వాళ్ళు నాకు ఇవ్వడం ఇవ్వకుండా ఉండడం జరిగింది. అయినా కానీ నేను ధైర్యం చేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేయవలసింది అని అని అడిగితే, ముఖ్యంగా ఈ రాజకీయం అనేది సేవా దృక్పథంతో ఉండాలి కానీ వ్యాపారాత్మకంగా ఉండకూడదు. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడ నేటి రాజకీయ పరిస్థితి ఎలా ఉన్నదంటే డబ్బు డబ్బు డబ్బు, ఎవడు డబ్బు ఇస్తే వాడికే ఓటేస్తారు అనే ఇది ముందుకు నెడతా ఉన్నారు. కానీ నా ఉద్దేశం ప్రకారం ప్రజల మన్ననలు ఉండాలి, ప్రజలు అభిమానించాలి. అటువంటి నాయకుడిని ఎన్నుకుంటే ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కానీ సహాయ సహకారాలు కానీ అన్నీ కూడా చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పటికీ కూడా నన్ను డబ్బు లేదు అనే ఇదితోటి చాలా నిరంకుశంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి నా తరపున, నా కాలనీ సభ్యుల తరపున నేను రాజకీయ పార్టీలకు ఒకటే విన్నవించుకుంటున్నా, దయచేసి అలాంటి ప్రలోభాలకు గురి చేయకండి. మా సాయి గణేష్ నగర్ మొత్తం ఉద్యోగస్తులు, వ్యాపారం చేసుకునేవాళ్ళు చాలా ఉన్నతంగా బ్రతుకుతున్నాం మేము. మాలో చిచ్చు పెట్టడానికి ఇలాంటి డబ్బు ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అవన్నీ మానుకుని సహృదయంతో మీ అభ్యర్థులకి మంచితనం ఉంటే ప్రజలు ఎట్లయినా వాళ్ళని ఆదరిస్తారు. అలా కాకుండా మీదే ఆధిపత్యంగా ఉండాలి, ఆ డబ్బును పంచి మేమే గెలవాలి అనే అహంకారపూరితంగా ప్రవర్తించొద్దని మీ మీడియా తరపున నా
అంటే సురేష్ గారి గురించి అడగాల్సి వస్తే ప్రధానంగా తన నేపథ్యం, రాజకీయ నేపథ్యం కావచ్చు, లేదా తన కుటుంబ నేపథ్యం కావచ్చు, ఈ ప్రాంత వాసులకి సుపరిచితుడుగా ఉన్నారని అనుకుంటున్న సందర్భంలో కొద్దిమంది తెలియని వాళ్ళందరికీ మీరేం చెప్తారు? సురేష్ గారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చదువుకున్నారు, తన వృత్తి ఏంటి, తన వివరాలు అడిగితే ఏం చెప్తారు?
నేను గత పది సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నా సార్. నేను ఖమ్మం జిల్లా వాసినే.
నా ప్రజలకి అందరికీ కూడా నా గురించి తెలుసు. నేను కేబుల్ వ్యాపారం చేసుకుంటాను. నేను మహబూబాబాద్లో నా వ్యాపారం. ఇక్కడ మాత్రం నా ప్రజలకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, ఎటువంటి దైవ కార్యాలు కానీ, మాకు లాస్ట్ టైము పోయిన సంవత్సరం వర్షాకాలంలో రోడ్లు కూడా గుంతలు పడిపోయి ఉంటే నా సొంత అమౌంట్ తోటి టిప్పర్లతోటి కంకర తెప్పించి పూడవడం జరిగింది. నేను ఫీల్డ్లో లేనప్పుడు ఈ కాలనీ అంతా అంధకారంగా ఉండేది సార్, అరణ్యంగా ఉండేది, ఒక్క లైట్ ఉండేది కాదు. నేను వచ్చిన తర్వాత మున్సిపల్ సిబ్బందితో మాట్లాడి రోజు వాళ్ళని బతిలాడి ఒక్కొక్క లైట్ ఒక్కొక్క లైట్ ఈరోజు ఖమ్మంలో ఏ విధంగా ఉంటుందో రాత్రిపూట ఆ విధంగా లైట్లైనా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా నేను మున్సిపల్ సిబ్బందితో మంచిగా ఉన్నా కానీ వాళ్ళు నన్ను చేయకుండా అడ్డుపడ్డారు వాళ్ళు. అయినా కానీ మున్సిపల్ సిబ్బంది చాలా సహకార సహకారాలు అందించారు. నాకు ఎటువంటి రాజకీయ నేపథ్యం లేదు. కేవలం నేను ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకి ఏం కావాలో అవి సహాయ సహకారాలు అందివ్వాలి అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది స్వతంత్రంగా.
అంటే ప్రధానంగా ఇప్పుడు డబ్బే రాజకీయాన్ని శాసిస్తున్నటువంటి నేపథ్యంలో స్వతంత్ర అభ్యర్థిగా వీళ్ళందరినీ ఓట్లని రాబట్టగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. బయట ప్రపంచం గురించి అయితే నాకు అంత ఇది కానీ కానీ నాకు సాయి గణేష్ నగర్ విషయానికి వచ్చేసరికి అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. డబ్బు అనేది జీరో. మా కాలనీ విషయానికి వస్తే ఇరవై రెండో వార్డుకి వచ్చేసరికి డబ్బు అనేది జీరో. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ప్రజల్లో ఉన్నారో వాళ్ళకి తెలుసు, వాళ్ళకే పట్టం కడతారని నేను భావిస్తున్నా.
అంటే ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు బలాబలాల మధ్య అటు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ హోరాహోరీగా ప్రధానంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సింగిల్గా కొద్ది మంది మహిళలు చాలా హార్ట్ఫుల్గా మీకోసం పనిచేయడం కోసం వచ్చిన మహిళలతో ఈ అన్ని అన్ని ఓట్లు గెలిచేంత ఓటు రాబట్టగలిగే శక్తి ఏ రూపంలో మీ వ్యూహం, ఎట్లాంటి వ్యూహం ప- పన్నుతా ఉన్నారు? మీ యొక్క ప్రణాళిక ఏంటి అసలు?
ఈ మీడియా సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. నా దగ్గర ఇప్పుడున్న ఆడబిడ్డలు వీళ్ళకి పదింతలు ఉన్నారు సార్. గత రెండు రోజులుగా నా ఆడబిడ్డలను ఎవరిని నా దగ్గరికి రానివ్వకుండా, ఎందుకంటే మ్యాక్సిమం ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ ద్వారా ప్రలోభ పెట్టి ఇంటికి వచ్చి కన్నీటి పెట్టుకుని వెళ్ళిపోతున్నారు వెనక్కి, రాలేము అన్నయ్య నేను అని. కానీ మా ఓటు మీకే ఉంటుంది, మీరు ఎటువంటి అధైర్యపడద్దు, ఖచ్చితంగా మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి, ఎవరు ఉన్నా లేకపోయినా అనే మనోధైర్యం వందకు వంద శాతం నా ప్రజలు నాకు ఇస్తున్నారు సార్.
రైట్, మీరు ఇరవై రెండో డివిజన్ మీరు ఏ అంటే మొత్తంగా సంబంధించినటువంటి ఇరవై రెండో వార్డులో ప్రజలకు సంబంధించినటువంటి రెస్పాన్స్లో ప్రధానమైనటువంటి మీకున్నటువంటి ఆ, ప్రణాళిక అంటే మాస్టర్ ప్లాన్ ఏంటి? ఇక్కడ సమస్యలు ఏం గుర్తించారు? మీరు గెలిస్తే ప్రజలకు ఎటువంటి సేవ చేసే అవకాశం ఉందని హామీ ఇస్తున్నారు?
నా ప్రజలకు నేను ఇచ్చే హామీ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, రోడ్లని, డ్రైనేజ్ కానివ్వండి, తాగునీరు అవ్వనివ్వండి, అదేవిధంగా ఇంత పెద్ద కాలనీకి ఒక అంటే మున్సిపాలిటీ పరిధిలోనే ఒక అందమైన పార్క్ లాంటిది ఆహ్లాదకరంగా వృద్ధులు కూర్చోవడానికి కానీ అట్లాంటిది లేదు. వాకింగ్ ట్రాక్ అనే అవి లేదు. అటువంటి అత్యాధునిక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నా నేను. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించి ఎటువంటి ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేకపోవడం చాలా విచారం. దానికి కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నేను మంత్రి గారితో మాట్లాడి అందరికీ ఉపయోగపడేట్టుగా కమ్యూనిటీ హాల్ని కూడా నిర్మించుకోవడానికి ప్లాన్ చేసుకున్నా. తర్వాత ప్రతి ఒక్కరూ వచ్చి నా దగ్గర సొంత అన్నలాగా, సొంత తమ్ముళ్ళలాగా, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉన్నది అని సహృదయంతో నా దగ్గరకు వచ్చి అడుగు అడిగే అంత రిలేషను నా కాలనీకి నాకు ఉన్నది. దానికి నేను ఖచ్చితంగా అవన్నీ చేస్తానన్న నమ్మకం వాళ్ళకు ఉన్నది. అందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు సార్.
మీ ఏమని అభ్యర్థిస్తున్నారు ఇరవై రెండవ వార్డు ప్రజలు? మీ మీ యొక్క సింబల్ ఏంటి, ఏ నెంబర్లో ఉన్నారు, ఏమని అభ్యర్థిస్తున్నారు ప్రజానీకానికి ఇరవై రెండవ డివిజన్ ప్రజలు?
నా సింబల్ ఈల సార్. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అందరికీ తలలో నాలుకలాగా ఉంటానని అందరు నా ప్రజలందరికీ తెలుసు. అన్నీ సాధిస్తాను అని కూడా తెలుసు వాళ్ళకి. ఎటువంటి అభ్యంతరం లేకుండా వాళ్ళు నాకు ఓటేస్తారని కూడా తెలుసు. ప్రతి ఒక్కటి ఒక్కటి అనేది ఒక సమస్యని కాదు. ఈ ఐదు సంవత్సరాలలో గత కొంత గత కొంతకాలంగా లేని అభివృద్ధి పనులన్నీ, ఆగిపోయిన అభివృద్ధి పనుల పనులన్నిటినీ చేస్తాను అనే ప్రజలకి దృఢమైన నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో నేను ముందుకెళ్తున్నా.
సింబల్ చెప్పండి,
నా సింబల్ వచ్చేసి ఈల సార్.
నెంబర్.
నెంబర్ నాలుగో నెంబరు, నాలుగో నెంబర్లో ఉన్నది. చిట్ట చివరిగా ఉన్నది, కానీ గెలుపు మాత్రం ఫస్ట్ ఉంటుందని ఆశిస్తున్నా.
రైట్, ఇది మొత్తానికి సంబంధించి సాయి గణేష్ నగర్ ఇరవై రెండవ వార్డులో ప్రస్తుతం ప్రచారానికి సంబంధించి ఇండిపెండెంట్ అభ్యర్థి మాత్రం ప్రచారం దూసుకుపోతా ఉన్నారు. ప్రజలందరి యొక్క మన్ననలు పొందుతులు మహిళా లోకాన్ని కూడా కదిలిస్తూ ఉన్నారు. మరోవైపునటువంటి హార్ట్ఫుల్గా తన యొక్క అభ్యర్థిత్వాన్ని కూడా అందరూ కూడా సమర్థిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలకు సంబంధించి మాత్రానికి బలమైనటువంటి పోటీలకు, బలమైనటువంటి పార్టీలకు సంబంధించి ప్రస్తుతం నేను ఒక ధీటైన జవాబు ఇవ్వబోతా ఉన్నాను. విజయం కూడా తను వరించబోతా ఉంది. ఒక స్పష్టమైనటువంటి మాస్టర్ ప్లాన్తో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల అవగాహన ఉంది. ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయి, అవసరాల కోసం కూడా నిరంతరప్రాయంగా కూడా రాష్ట్ర మంత్రితో కూడా మాట్లాడి సమస్యల పరిష్కారం చేసే దిశగా తన వంతు కృషి చేస్తానని చెప్పేసి, అందుకు తన ఓటు విజిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పేసి కూడా కొనకళ్ళ సురేష్ ప్రజలను విజ్ఞప్తి చేస్తాను. కెమెరా పర్సన్ నాగబాబుతో ఉపేందర్, ఏఎన్ ఉపేందర్, యాష్ నైన్ న్యూస్, ఖమ్మం సాయి గణేష్ నగర్ నుంచి.
విజిల్ గుర్తుకే.